కేవలం రాజకీయ ప్రయోజనాలను ఆశిస్తూ మేము CBI ఎంక్వైరీ వేయమంటే ఎందుకు వేరు? లడ్డూ కల్తీ జరిగిందంటారు. అయ్యా CBI ఎంక్వైరీ వేసి నిజాలు నిగ్గు తేల్చండి, చేయరు. పరకామణిలో దొంగతనం జరిగిపోయింది, దోచుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మరి మేము CBI ఎంక్వైరీ అడుగుతున్నాం, వెయ్యరు. ఎంతసేపు సిట్టు అంటే ఈ కూటమి పార్టీ నాయకులు, కూటమి ప్రభుత్వ పెద్దలు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అనేటువంటి అధికారులతోనే విచారణ చేస్తారా? అంటే మీ అడుగులకు మడుగులు వచ్చేటువంటి అధికారులు, మీ మాటలు వినేటువంటి అధికారులు చెప్పిన మాటల్ని యావత్ ప్రజానికి వినాలా? ప్రజలకు కావాల్సింది వాస్తవాలా? మీరు చెప్పేటువంటి కట్టుకథలా? రాజకీయ పార్టీల మీద దాడి చేయడానికి మీరు అల్లేటువంటి కట్టుకథలను ప్రజల మీద రుద్దడానికి మీకున్నటువంటి ఎల్లో ఛానళ్లను, ఎల్లో పత్రికలను ఉపయోగించుకొని లేనిపోని కథనాలను, వక్రీకరించినటువంటి వార్తలను ప్రజల మీద రుద్దుతూ రాక్షసానందం పొందుతున్నారు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు. మేము నిజాలను వెలికి తీయమంటున్నాం, వాస్తవాలను ప్రజలకు చెప్పమంటున్నాం.